అంబేద్కర్ నగర్ నారపల్లి పోచారం కార్పొరేషన్ హైదరాబాద్ లో 2/1/2026 నాడు గుర్తు తెలియని వ్యక్తులు అంబేద్కర్ గారి చూపుడు వేలును ధ్వంసం చేశారు. ఈ దాడికి నిరసనగా ఈ రోజు 4/1/2026 నాడు నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. దాడి చేసిన వ్యక్తులు ఎంతటి వారైనా వాళ్ళను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అంబేద్కర్ సంఘం president Motupalli Pradeep, general secretary Gyara Pavan, మాజీ ఉప సర్పంచ్ మోటుపల్లి పాండు, మోటుపల్లి వెంకటేష్, గ్యారా ఉపేందర్, గ్యార పెంటయ్య, గ్యార శ్రీరాములు, పంగ అయోధ్య ఎర్ర రవి, కందికంటి పరమేష్, మోటుపల్లి రాకేష్, మోటుపల్లి సిద్ధు, కానుగంటి అవినాష్ మరియు ఇతర పార్టీల నాయకులు సందీప్ రెడ్డి, నరసింహారెడ్డి, అజన్ గౌడ్, షాబీర్ ఖాన్, లక్ష్మణ్ నాయక్, గ్యార గవర్ధన్, ముత్యాల విజయ్ కుమార్, బండారి సాయి ప్రణయ్, రవి మరియు గ్రామ యువకులు పెద్దలు హాజరయ్యారు.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి జోహార్! డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి అంబేద్కర్ వేలు విరగొట్టిన దోషులను వెంటనే, అంబేద్కర్ వేలు విరగొట్టిన దోషులను వెంటనే, చోద్యం చూసిన పోలీసులు, చోద్యం చూసిన పోలీసులు, చోద్యం చూసిన పోలీసులు, దోషులను వెంటనే.
వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
నారపల్లిలో గత 3 రోజుల క్రితం ఏదైతే భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి సంబంధించి తన చూపుడు వేలు ఏదైతే ఈ దేశానికి దిక్సూచి అయినటువంటి చూపుడు వేలు ఉందో ఆ చూపుడు వేలుని మరి ఇక్కడ కొంతమంది మరి వాళ్ళు ఆకతాయిలనొచ్చా, లేదా ఇక్కడ అసాంఘిక శక్తులనొచ్చా, లేక బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం అంటే తెలియని మనువాదులకు సంబంధించినటువంటి మనుషులు అనొచ్చా తెలియదు. కానీ వాళ్ళు చేసినటువంటి చర్య రాజ్యాంగబద్ధంగా చట్టరీత్యా వాళ్ళను క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళని శిక్షించాల్సినటువంటి చర్యలే. కానీ మరి ఎందుకు మరి పిటిషన్ అంబేద్కర్ సంఘం తరఫున పిటిషన్ ఇచ్చినప్పటికీ మరి టీఎంఆర్పిఎస్గా ఆ రోజు టీఎంఆర్పిఎస్ నాయకత్వం కానీ, మన రవే కానీ, విజయ్ కుమారే కానీ, లేదంటే ఇక్కడ అంబేద్కర్ సంబంధించినటువంటి ప్రదీప్ గారే కానీ, ఇక్కడ స్థానికంగా అంబేద్కర్ సంఘానికి సంబంధించినటువంటి నాయకులే కానీ ఫిర్యాదు ఇచ్చి 3 రోజులు అవుతున్నప్పటికీ కూడా వారిపైన చర్యలు తీసుకోలేదు. చర్యలు తీసుకోవడమే కాకుండా ఇది ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఇష్యూ అవుతుందా అని చెప్పి వెంట వెంటనే వాళ్ళకు వాళ్ళు మరి ఎట్లా ఆలోచన చేసుకున్నారో కానీ చూపుడు వేలును మళ్ళీ ఏర్పాటు చేసి యథాస్థితికి తీసుకొచ్చిర్రు. అంటే వాళ్ళు ప్రధానంగా ఇక్కడ ఎవిడెన్స్ ఎలాంటి దొరకదు కాబట్టి ఇరగొట్టిన దుండగులు ఎవరో మేము పట్టుకోలేకపోతున్నాం, కానీ వేలు పెట్టింది కూడా ఎవరో తెలియదు కాబట్టి మేము ఆ వేలు పెట్టి వెళ్ళిపోతాం, యథావిధిగా ఉంది కదా, ఇది ఒకవేళ రాష్ట్ర వ్యాప్తంగా ఇష్యూ అయినప్పటికీ కూడా మరి యథావిధిగా విగ్రహం ఉంది, ఇక్కడ ఎలాంటి న్యూసెన్స్ జరగలేదని చెప్పి ఒక చిత్రీకరించే ప్రయత్నంలో భాగంగానే మరి పోలీస్ చర్యలు చేపట్టకుండా వాళ్ళ అటువైపు ఎవరైతే దుండగులు దీన్ని విరగొట్టిరో వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సింది పోయి వెంటనే మళ్ళీ వేలు ఏర్పాటు చేసి యథాస్థితికి తీసుకురావడం అనేది ఇది చాలా హేయమైన చర్య. ఇప్పటికే ఇక్కడ వీళ్ళు అంబేద్కర్ సంఘం నాయకులు చాలా వరకు చెప్పినారు, ఇక్కడ యువత ఎక్కువ శాతం గంజాయి మత్తులో ఉన్నది, డ్రగ్స్ మత్తులో ఉన్నది, ఇక్కడ పూర్తిగా అసాంఘిక ప్రదేశంగా ఈ అంబేద్కర్ కూడలి మారింది. దీనిపైన ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మున్సిపాలిటీ పాలక మండలి అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగం అయినప్పటికీ కూడా పట్టించుకొని ఇక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడమే కాకుండా చుట్టూర్తా ఫెన్సింగ్ ఏర్పాటు చేసి ప్రతిరోజు దీన్ని మానిటర్ చేయాల్సిన అవసరం, బాధ్యత ఇక్కడ స్థానికంగా ఉండబడే అధికారుల పైన ఉన్నది. వాటిపైన అధికారులు దృష్టి కేంద్రీకరించి ఖచ్చితంగా రానున్న రోజుల్లోనే మరో 10 రోజులు అయినప్పటికీ కూడా ఖచ్చితంగా చుట్టూర్తా ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలి, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. ఖచ్చితంగా విగ్రహం విరగ్గొట్టినటువంటి దుండగుల పైన చట్టరీత్యా శిక్షలు నమోదు చేసి వాళ్ళని శిక్షించాల్సిందిగా పోలీసు వారిని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ప్రభుత్వాన్ని ఇక్కడ ఫెన్సింగ్ ఏర్పాటు చేసి అంబేద్కర్ విగ్రహాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రధానంగా మీరు తీసుకోవాల్సిందిగా మీకు కూడా గుర్తు చేస్తూ.
MRPS state general secretary Mutyala Vijay Kumar అనే నేను గత 2 రోజుల కింద ఇక్కడికి రావడం జరిగింది. మన అంబేద్కర్ గారి చూపుడు వేలు ధ్వంసం చేశారంటే దీని మీద ఇక్కడ ఉన్న సోదరులు, తమ్ముళ్ళు, పెద్దలు అందరూ కలిసి ఇక్కడికి రావడం జరిగింది. తక్షణమే అది స్పందించి మేడిపల్లి పిఎస్లో దాని మీద కంప్లైంట్ చేసి మా ఒక లెటర్ ప్యాడ్ మీద ఇవ్వడం జరిగింది. అది ఇచ్చిన 2 రోజులకే మళ్ళా రాత్రి రాత్రి మన అంబేద్కర్ గారి చూపుడు వేలుని చేయడం, తయారు చేసి పెట్టడం అలాంటివి జరిగినాయి. మళ్ళీ ఇది ఎవరైనా చేసినా దేనికి చేసిరా, ఇరగొట్టుడు వాళ్ళ పనే, చేపించుడు మళ్ళీ వాళ్ళ పనే. మళ్ళీ మేమందరం ఇక్కడ అంబేద్కర్ బాటలో నడిచే కార్యాలు కానీ, యువసేన కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ఈ విధంగా ముందుకు పోతుంది. మళ్ళా దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలనే ఇక్కడ ఊరు పెద్ద మనుషులు గిట వాళ్ళ ఒక లెటర్ ప్యాడ్ మీద కంప్లైంట్ చేయడం జరిగింది. మళ్ళా నా ఒక లెటర్ ప్యాడ్ మీద కంప్లైంట్ చేయడం జరిగింది. దీనికి దేనివల్ల చేసిర్రు ఇది? ఇవాళ ఇక్కడ చేసిర్రు, రేపు ఇంకోటి చేస్తారు. ఇవాళ చెయ్యి ధ్వంసం చేసిర్రు, రేపు ఇంకేదైనా ధ్వంసం చేయగలుగుతారు. ఇక్కడ గాంజా బ్యాచ్ ఎక్కువైపోయింది. తాగుడు, అంబేద్కర్ గారి దగ్గర కూర్చొని తాగుడు, ఇవన్నీ ఇక్కడ జరుగుతున్నాయని తక్షణమే నేను గిట్ట స్పందించి నా ఒక వంతు సాయం ఇక్కడ సీసీ ఫుటేజ్లను గిట్ట నిన్న నేను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఒక వ్యక్తి రావడానికి లేట్ అయినందుకు ఈరోజు సాయంత్రమో లేకపోతే రేపు తెల్లారుజామున అందరి సమక్షంలో సీసీ ఫుటేజ్లు గిట్ట పెట్టడం జరుగుతుంది. ఈ విషయంలో ఈ యొక్క చేయిని మళ్ళీ ఎవరు కార్యక్రమాన్ని చేయించారో వాళ్ళని తక్షణంగానే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ఈ యొక్క అన్నదమ్ములం అందరం కలిసి కట్టుకట్టుకొని పెద్దలు పూచులు అందరినీ ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. ఇది మాకు న్యాయం జరిగేదాకా ఈ యొక్క ధర్నా అనేది ఇలానే కొనసాగుతుంటుంది.
నా పేరు గద్దల రవికుమార్, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నాము.
అంబేద్కర్ నగర్
మరి ఏదైతే మరి 2-3 రోజుల కింద మరి నారపల్లి గ్రామంలో మరి ఉన్నటువంటి అంబేద్కర్ గారి బొమ్మని గుర్తు తెలియని వ్యక్తులు మరి ఆయన చూపుడు వేలును తీసివేయడం ఎంతో బాధాకరం. ఎందుకు అంటే మన దేశ తలరాతైనటువంటి భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి గొప్ప యోధుణ్ణి మరి బడుగు బలహీన వర్గాలు అట్టడు వర్గాలు ఉన్నటువంటి ప్రతి ఒక్క హక్కులను మనకు కల్పించినటువంటి వ్యక్తి, స్వేచ్ఛ స్వాతంత్రాన్ని కల్పించినటువంటి వ్యక్తిని మరి ఈ విధంగా మరి చేయడం చాలా బాధాకరం.
దూరంగా.
మరి ఎవరైతే చేసినారో మరి ఆ రోజు మేము మేడిపల్లి పిఎస్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మరి ఎవరికి తెలియకుండా నైట్కి నైట్ మరి ఏదైతే చూపుడు వేలుని తీసేసినారో మరి దాన్ని మరి యథాప్రకారం చేయడము, మరి ఇది ఎవరైతే చేసినారో ఇది కుట్రపూర్వకంగా జరిగిందని మేము ఈ అగ్రవర్ణులు ఎవరైతే ఇది చేసినారో మరి ప్రతి ఒక్కరిని తీవ్రంగా వారిపైన చర్చించి వాళ్ళ గురించి తీవ్రంగా వాళ్ళని శిక్షించాలని మేము ఇక్కడి నుంచి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. మరి ఎందుకంటే మరి అంబేద్కర్ గారు మరి బడుగు బలహీన వర్గాలకు మరి హక్కులను కల్పించినటువంటి వ్యక్తిని ఈ విధంగా చేయడం చాలా బాధాకరం. మరి తాను ఎవరైనా ఉండొచ్చు, మరి ఇక్కడ అది మరి మాకు మేడిపల్లి పిఎస్ వారు మరి వారిని తీవ్రంగా శిక్షించాలని మేము ప్రతి ఒక్కరూ మరి కాలనీ పెద్దలు మరి ఎవరైతే మన పండన్న గారు ఉన్నారో మరి ఆయన ఆధ్వర్యంలో మరి ఈరోజు ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. మరి పెద్దలు అన్న ఎంఆర్పిఎస్ మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా మరి ఎంఆర్పిఎస్ అధ్యక్షులు పంగ ప్రణయ్ అన్న ఆధ్వర్యంలో మరి ఇక్కడ అధ్యక్షతన జరుగుతుంది కాబట్టి మేము కూడా ఇక్కడ వచ్చినందుకు మాకు సంతోషంగా భావిస్తూ.
నేను కానుగంటి అవినాష్, బీఆర్ఎస్ మేడ్చల్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ని.
2వ తారీఖు శుక్రవారం రోజున ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు అంబేద్కర్ చూపుడు వేలుని ఇరగొట్టడం జరిగింది. అయితే మేము దాన్ని చూసి మన అంబేద్కర్ సంఘం ప్రెసిడెంట్ గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మా సంఘం వాళ్ళందరూ వచ్చిర్రు, చూసిర్రు. దాని తర్వాత పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అయితే దాదాపుగా జరిగి 2 రోజులు అవుతుంది. 2 రోజుల నుంచి వాళ్ళు ఏం చేస్తుర్రో ఎవరికి తెలియదు. అదే ఒక వేరే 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 ఇష్యూలు అయితే, వేరే వేరే కబ్జాలు కానీ వేరే ఏమైనా ఉంటే ఇంత పర్సనల్గా తీసుకుంటారు. మా మా కుల నిర్మూలన, మమ్మల్ని గుడి బడికి రాని పరిస్థితి నుంచి నేడు అన్ని రంగాలలో మేము ఎదుగుతున్నామంటే ఆయన పెట్టిన భిక్ష మాకు అది. అసొంటి మనిషికి ఇట్లా విగ్రహం వేలు చూపుడు వేలు విరగొట్టినప్పటికి ఇట్లా ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు, ఏం లేదు. మళ్ళీ ఎవరికి తెలియకుండానే ఎవరు పెట్టిరో తెలియదు, ఎవరు పెట్టిరో తెలియదు. మళ్ళీ ఎట్లున్నాయో వేలుని అట్లా చేసి పెట్టిర్రు. అసలు అంబేద్కర్ అంటాడు ఒక దళితులకు మాత్రమే సంబంధించినోడు కాదు. అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం 340, 341, 348 వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అందరికీ సంబంధించి రాసిండు. ఒక స్త్రీలు ఇలా ఓట్లు వేస్తారంటే ఓన్లీ దళితులకు సంబంధించిన స్త్రీలు మాత్రం వేసలేరు, అందరు వేస్తారు ఓట్లు. అది అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారమే వాళ్ళు కూడా వేస్తున్నారు. ఒక బీసీలు కానీ మైనార్టీలు కానీ అందరూ బహుజన వర్గం మొత్తం అందరూ నేడు ఇంకా అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతున్నారు అంటే అది కేవలం అంబేద్కర్ వారు పెట్టిన భిక్షనే. కాబట్టి అంబేద్కర్ ఉండే దళితులు కాదు, బీసీ మైనార్టీలు కాకుండా అందరికీ చేసిండు. కాబట్టి అందరికీ ఇట్లా మాకు సహకరించాలి. ఏలు ఇరగొట్టిన వాళ్ళు ఎవరు వాళ్ళని కఠినంగా శిక్షించాలి. మీరు శిక్షించని యెడల మేము ఇట్లా మేము నిరసన చేస్తున్నాం, రేపు రాస్తా రోకోలు కూడా చేస్తాము, రోడ్డు మీద రావాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి దాన్ని అప్రమత్తంగా చేసుకొని ఎవరైతే వీళ్ళు ఇరగొట్టారో వాళ్ళని పట్టుకుంటారని చెప్పి మా మనవి.
నేను కేతావత్ లక్ష్మణ్ నాయక్, మేడ్చల్ జిల్లా ఏఐబిఎస్ఎస్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఉన్నాను. అయితే ఇక్కడ ఇంత పెద్ద అవమానం అంటే జాతికి ఒక మేలుకొల్పుగా ఉన్న అంబేద్కర్ గారి వేలును, చూపుడు వేలును విరగొట్టడం అనేది ఆ దుండగులను వెంటనే శిక్షించాలని చెప్పి అంబేద్కర్ యువజన సంఘం నుంచి నారపల్లి పెద్ద ఎత్తున నాయకులందరూ దీక్షలో కూర్చోవడం జరిగింది. అయితే పోలీసు వారు దీన్ని సరిగా పట్టించుకోవడం లేదని మా అభిప్రాయము. వాళ్ళను తగిన వెంటనే శిక్షించి మాకు తగిన న్యాయం చేయాలని కోరుచున్నాము. అంబేద్కర్ అంటే తన ఆశయాలను ఈరోజు ప్రతి వారు తన స్వేచ్ఛ స్వాతంత్రం కోసం స్వేచ్ఛగా ప్రతి జీవి జీవించాలంటే అంబేద్కర్ ఆశయాలతోనే తను చేసిన రాజ్యాంగం వల్లనే ఈరోజు అమల్లోకి వచ్చిన ప్రతి ఒక్కరూ రాజకీయంగా కానీ ఆర్థిక ప్రతి ఒక్కరూ ఓటు వేసుకునే హక్కు కాడి నుంచి ప్రతి ఒక్కరు అనుభవించినారు. కానీ ఒక వర్గానికి అంబేద్కర్ నాయకుడు అని చెప్పే దురుద్దేశంతో ఉన్నారు జనాలు. జనాల్లో మేల్కోవాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. ప్రతి సమాజానికి, ప్రతి కులానికి, అందరికీ అందుబాటులో ఉండేటట్టు తన రాజ్యాంగం రచించినాడు. కావున ప్రతి ఒక్కరూ గమనించవలసిందిగా కోరుచున్నాం. ఒకే వర్గం వాళ్ళు అంబేద్కర్ నాయకుడు అని చెప్పి చాలామందిలో ఉన్నది, అది తుడిచిపెట్టిపోయాలి, తుడిచేసుకోవాలి. ఎందుకంటే ప్రతి కులానికి, ప్రతి ఒక్క సంఘాలకు, ప్రతి ఒక్క నాయకులకు తన ఆశయాలు వర్తిస్తున్నాయి, ఈరోజు అనుభవిస్తున్నారు. ఆర్థికంగా ప్రయాణం ప్రతి ఒక్కరు ఈరోజు రాజకీయంగా కానీ ప్రతి ఓటు హక్కు వినియోగించుకోవడం స్వేచ్ఛ కలిగించిందంటే అంబేద్కర్ గారి. కనుక తనకు అన్యాయం వేలు ఏదైతే విరగొట్టిరో వాళ్ళని వెంటనే శిక్షించి తగు న్యాయం చేయాలని చెప్పి మేము కోరుచున్నాం.
నేను మాజీ అంబేద్కర్ సంఘం అధ్యక్షుడిని. అయితే గత 2 రోజుల క్రితం ఇక్కడ మన అంబేద్కర్ నగర్లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం వద్ద గుర్తు తెలియని వ్యక్తులు మరి అంబేద్కర్ వారి వద్ద మార్గదర్శకమైన చూపుడు వేలును విరగొట్టడం జరిగింది. దానిపై మేము తక్షణమే పెద్ద ఎత్తున పిఎస్ వారిని సంప్రదించగా కంప్లైంట్ కూడా చేసినాము. కానీ 2 రోజుల నుంచి వాళ్ళు ఎలాంటి శిక్ష, వాళ్ళు ఎలాంటి వాళ్ళని అరెస్ట్ చేయలేదు. మేము కొంతమంది వ్యక్తులపైన మేము అనుమానం వ్యక్తం చేసినాము. అయినప్పటికీ అటు వ్యక్తులను అరెస్ట్ చేయలేదు. మళ్ళీ మాకే ఇంకా సమర్థింపుగా చెప్పి మరి దొంగసాటుగా రాత్రికి రాత్రి చూపుడు వేలును అతకబెట్టడం జరిగింది. ఎందుకంటే మేము ఈరోజు నిరాహార దీక్ష కూర్చున్నాము. దీని పెద్ద ఇష్యూ అయితే అని చెప్పేసి మరి ఎవరు చేసిరో అర్థం అవ్వట్లేదు. కనుక ఆ వేలు విరగబెట్టిన వాళ్ళని మరియు దొంగసాటుగా వచ్చి వేలు పెట్టిన వాళ్ళని కూడా అరెస్ట్ చేసి మాకు తెగ న్యాయం చేసే వరకు మేము ఈ నిరాహార దీక్ష మేము విరమించలే అని చెప్పేసి పత్రికాముఖంగా తెలియజేస్తున్నాము. దోషులకు కఠినమైన శిక్ష విధించాలని మేము పోలీసు వారిని కోరుతున్నాం. పోలీసు వాళ్ళు కూడా ఇతన్ని ఉదాసీనంగా ఉండకూడదు, ఖచ్చితంగా దోషులకు శిక్షించాలని మేము కోరుతున్నాం.
పల్లిలో చాలా దురదృష్టమైన సంఘటన జరిగింది. ఇక్కడ మా వీకర్ సెక్షన్ కాలనీలో ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ వేలు విరగొట్టడం జరిగింది. కాబట్టి ఈరోజు మా అంబేద్కర్ సంఘం నాయకులు ప్రతి ఒక్కరూ ఇలా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేసి వాళ్ళపై వీరి విచారించి కఠిన చర్యలు తీసుకోవాల్సిన విధంగా కోరుతున్నాము. అలాగే మా యువజన కాంగ్రెస్ తరఫున వీళ్ళకి ఎప్పటికీ ఎల్లప్పటికీ మేము మద్దతు ఇస్తామని కోరుతున్నాం.
సాధిద్దాం, సాధిద్దాం,
అంబేద్కర్
సాధిద్దాం, సాధిద్దాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అందరికీ నమస్కారం. నేను నారపల్లి గ్రామ మాజీ ఉప సర్పంచ్, నా పేరు పాండు. మరి మేము ఎంతో అభిమానంతో నిలబెట్టుకున్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం మన కాలనీలో ఉన్నది. మరి కాలనీలో అంబేద్కర్ విగ్రహం ఇన్ని రోజుల నుంచి పెట్టడంతో ప్రతిసారి మా కార్యక్రమాలు మేము చేస్తూనే ఉన్నాము. ఈసారి దొంగచాటుగా వచ్చి మొన్న ఎవరేమో ఇక్కడ అంబేద్కర్ గారి చూపుడు వేలు ఉంటుంది కదా, చూపుడు వేలును విరగొట్టేసారు. మొన్న సాయంత్రం అనగా శుక్రవారం సాయంత్రం మా పిల్లలు ఇట్లనే వస్తూ ఉండగా చూసారు. చూసి వేలు లేదా అని చెప్పి మాకు సంప్రదిస్తే అందరం కలిసి మేడిపల్లి పిఎస్లో కంప్లైంట్ చేయడం జరిగింది.
మరి 2 రోజుల నుంచి మరి పోలీసులు కూడా వారిని విచారించారు. ఎవరెవరిని చేసిరో మాకైతే తెలియదు. రాత్రి వచ్చి మళ్ళీ దొంగచాటుగా వచ్చేసి ఏలు చాటు ఆ ఏలు అంటు పెట్టేసి పోయినారు. ఈ విషయంలో ఈరోజు ఆదివారం రోజు ఇక్కడ పెట్టడం, ఈ సమావేశం జరగడం దీనికోసమే. మరి ఒకసారి ఇలాంటి అంబేద్కర్ గారికి ఇటువంటి అవమానం జరగకుండా చేయాలనేదే మేము నిరాహార దీక్ష పాటిస్తున్నాము.
పోలీసు వారు చెప్పారు ఎవరైనా దుండగులు దొరికారా?
పోలీసు వారిని సంప్రదిస్తే దుండగులు మాత్రం రాలేదు, ఎవరు కూడా దొరకలేదని చెప్పారు. మరి రాత్రికి రాత్రి వచ్చేసి పెట్టేసి పోయిర్రు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు. మరి పెట్టినా కానీ ఇంకోసారి జరగకూడదనే ఈ నిరాహార దీక్ష చేస్తా ఉన్నాం మేము.
పెళ్లిలో జరిగినటువంటి ఈ అంబేద్కర్ రాజ్యాంగ సృష్టికర్త అయినటువంటి అంబేద్కర్ చూపుడు వేలు ఈ దుర్ఘటన చాలా ఖండిస్తున్నాము. ఎవరైతే చేసారో ఆ దోషులని పోలీసులు వెంటనే దాన్ని పట్టించుకొని ఎవరైతే దోషులు ఉంటారో వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నాము. ఇదైతే చాలా బాధాకరము. ఈ అంబేద్కర్కి మళ్ళీ ఎటువంటి ఆటంకం కాకుండా నా వంతు కృషి చేస్తానని చెప్పి వీళ్ళందరి ముంగట నేను హామీ ఇస్తున్నాను.
పోచారం కార్పొరేషన్లో జరిగినటువంటి అంబేద్కర్ గారి మీ చూపుడు వేలు మీద దాడి జరిగినటువంటి నిరసన కార్యక్రమంగా నిరసన దీక్ష చేయడం జరుగుతుంది. అలాంటి బాధాకరమైన విషయం ఏంటంటే అంబేద్కర్ ఒక వర్గానికి పరిమితం కాదు. ఇవాళ ఇండియాలో అన్ని వర్గాలకి, అన్ని మతాలకి, అన్ని కులాలకి, ఎస్సీ ఎస్టీ మైనార్టీ బహుజనులు అందరికీ, అగ్రవర్ణ పేదలకు కూడా ఆయన సమాన హక్కులు కల్పించి ప్రతి ఒక్కరూ సమానంగా బతకాలి, ఇది మన అందరి దేశం అని భావించి అందరికీ హక్కులు ఇచ్చిన అయినటువంటి వ్యక్తికి ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధాకరమైన విషయం.
ధ్వంసం ఎప్పుడు చేసిర్రు? ధ్వంసం ఎప్పుడు చేసిర్రు?
శుక్రవారం సాయంత్రం గుర్తు తెలియని వ్యక్తులు,
మళ్ళీ ఎప్పుడు పెట్టారు అది?
నిన్న నైటు మళ్ళీ గుర్తు తెలియని వ్యక్తులు మేము ఈ నిరసన కార్యక్రమం జరుగుతుందని చెప్పి నైట్లోనే పెట్టినారు.
అంటే అది ఏ టైంలో పెట్టారు ఐడియా ఉందా మీకు?
అది ఎవరికి తెలియదు, వచ్చిపోయితో నైట్లో ఎవరు వస్తారండి?
అంటే ఇది వచ్చిపోయే తొవ్వ కదా, ఎవరు గమనించలేదా? అంటే అది దండమని అంటబెట్టి పెట్టేది కదా, అంటబెట్టాలి, కలర్ కూడా వేసి పెయింట్ కూడా వేసి దాన్ని గోల్డ్ కలర్ కూడా వేసిర్రు దానికి.
అవును, అంట పెట్టారు, పెయింట్ వేసారు. అయితే నైట్
దానికి ఎట్లా నీకు హాఫ్ అన్ అవర్ పైన పడుతుంది దానికి.
11 తర్వాత ఈ ప్రోగ్రామ్ చేసినట్టున్నారు. ఆల్రెడీ పోలీస్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉన్నారు మాకు, ఎందుకు చేస్తారు సార్ ధర్నాలు అంటే కంప్లైంట్ పెట్టినాము మేము, ధర్నాలు ఎందుకు చేస్తారు అంటే కంప్లైంట్ పెట్టినారు, కానీ దోషులను అయితే పట్టుకోలే కదా. ఇంకా మేము మాకు కావాల్సింది ఏంది, ఎవరైతే విరగొట్టిర్రో మళ్ళీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కావద్దు కాబట్టి మేము ఈరోజు నిరాహార దీక్ష చేస్తున్నామని పోలీస్ వాళ్ళకు కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా తక్షణమే కేసు ఎఫ్ఐఆర్ చేసినారు, కానీ దోషులను మాత్రం ఇప్పుడు అంటే ఎలాంటి వాళ్ళని ఇప్పటి వరకు కూడా పట్టుకోలేదు. ఇంకా ఇది ఒక్కరోజే నిరాహార దీక్ష చేస్తున్నాము.
నిరాహార దీక్ష ఎన్ని రోజులు కొనసాగిస్తారు?
అది ఒకవేళ ఒకవేళ అలాంటి ఎవరైతే చేసినారో అలాంటి సంఘటన చేసిన వారిని ఇంకా పట్టుకోలేదో మళ్ళీ మేము నిరాహార దీక్ష మళ్ళీ స్టార్ట్ చేస్తాము. ఎందుకంటే ఇంకా దొరకలేదు అన్నారు అనుకో, మేము మళ్ళీ నిరాహార దీక్ష స్టార్ట్ చేసి పెద్ద ఎత్తున దోషులు దొరికే వరకు మేము ఈ నిరాహార దీక్ష కంటిన్యూ చేస్తాం.
దోషులు దొరికే వరకు.
అప్పటి వరకు మా ఈ యొక్క నిరాహార దీక్ష కంటిన్యూ అవుతుంది. Thank you. జై భీమ్.
నమస్కారం. ఈరోజు నారపల్లి వీకర్ సెక్షన్ కాలనీలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు అంబేద్కర్ గారి వేలును విరగొట్టి పారిపోయారు. దీని విషయంలో మేడిపల్లి పిఎస్లో ఆల్రెడీ ఫిర్యాదు చేసినాం. 2 రోజులు అవుతుంది ఫిర్యాదు చేసి. ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేదు పోలీసు వారు. ఈ జనరేషన్లో కూడా ఇలాంటి దాడులకు పాల్పడుతున్నారంటే చాలా ఘోరమైన విషయం ఇది. ఇలాంటి వారిని ఇంకోసారి చేయకుండా కఠిన శిక్షించాలని చెప్పేసి పోలీసు వారిని డిమాండ్ చేస్తున్నాను.